దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డ, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? మీరు బాగుండాలని దేవుని నామమును బట్టి ప్రార్థన చేస్తూ ఉంటున్నాను. దేవుని కృప, ఆయన కరుణ, ఆయన కటాక్షం మీకు సమృద్ధిగా దేవాది దేవుడు మీకు అనుగ్రహించునుగాక. ఆమేన్. మరి నిన్నటి దినం దేవుని యొక్క వాక్యం మీరు విన్నారని నమ్ముచున్నాను. ఒకవేళ మీరు విన్నారో లేదో తెలియదు కానీ వింటే దేవుడు మిమ్మల్ని మెండుగా ఆశీర్వదించునుగాక. ఒకవేళ వినకపోతే, వినలేకపోతే, వినడానికి ఇష్టత లేకపోయినా ఎంటీని నాకు మెసేజ్ పెట్టండి, మీకు వాక్యం పంపించడం మానేస్తాను. ఎందుకంటే వినడానికి మీకు తీరిక లేకపోయినా, వినడానికి మీకు కుదరకపోయినా, మరి మీకు పంపించడం కూడా ప్రయోజనం ఏమీ లేదు గనక పంపించడం ఆపైనా ఆపేస్తాను. చాలా సంతోషం. ఒకవేళ విన్నవారు మీరు ఆసక్తి కలిగి ఒకవేళ వింటే దీన్ని మరొకరికి వాక్యాన్ని పంపించండి, మర్చిపోవద్దు. మీకేమైనా ప్రార్థన అవసరం ఉంటే వెంటనే మెసేజ్ అయినా పెట్టండి, ఫోన్ అయినా చేయండి. తప్పనిసరిగా మీ ప్రార్థన అవసరత కొరకు ప్రార్థన చేయబడుతుంది. దేవుని సన్నిధిలో ప్రతిరోజు సాయంత్రము ప్రార్థన జరుగుతుంది. ప్రతిరోజు జరుగుతున్న ఆ ప్రార్థనలో మీ కొరకే ప్రార్థన చేయడం జరుగుతుంది. సమయాన్ని సద్వినియోగం చేసుకుని మీ అవసరత తెలియజేయడానికి ప్రయత్నం చేయండి. ప్రభు కృప మీకు తోడయుండునుగాక. ఆమేన్. ఈరోజు దేవుని యొక్క వాక్యం చదువుదాం. బైబిల్లో అనేక మంది స్త్రీలను మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఈరోజు ఒక మరో స్త్రీని జ్ఞాపకం చేసుకుందాం. బైబిల్ గ్రంథములో నుండి ఆది కాండము పదిహేడవ అధ్యాయము, ఆది కాండము పదిహేడవ అధ్యాయము పదిహేనవ వచనం నుండి చదువుదాం. మరియు దేవుడు నీ భార్య అయిన శారాయి పేరు శారాయి అనవద్దు, ఏలయనగా ఆమె పేరు శారా. నేను ఆమెను ఆశీర్వదించి ఆమె వలన నీకు కుమారుని కలుగుజేసెదను. నేను ఆమెను ఆశీర్వదించెదను, ఆమె జనములకు తల్లి అయి ఉండును. జనములను రాజులు ఆమె వలన కలుగుదరని అబ్రహాముతో చెప్పెను. చక్కటి మాట మనకు కనబడుతుంది. దేవుడు మాట్లాడుతున్న మాట ఇది. దేవుడు అంటున్నాడు, స్పష్టంగా మాట్లాడుతున్నాడు. అబ్రహాముతో చెప్తున్నాడు, నాయన అబ్రహామా, నీ భార్య పేరు శారాయి. శారాయిక అనవద్దు, ఆమె పేరు శారా అని పిలువు. శారా అనేక జనములకు తల్లి కాబోతుంది. అనేక జనములకు తల్లిగా నేను చెయ్యబోతున్నాను. అనేక జనములకు తల్లిగా నేను చేస్తున్నానని శారాయి అనే మూడు అక్షరాలలో దేవుడు ఒక అక్షరం కొట్టివేశాడు. శారాయి అనే పదములో లాస్ట్ ఈని దేవుడు తీసివేయమన్నాడు. ఇప్పుడు శారాయి అనే మూడు అక్షరాలలో ఒక అక్షరం తీసిస్తే రెండు అక్షరాలు మాత్రమే మిగిలినాయి. చూడండి, రెండు అక్షరాలు మాత్రమే ఉంచాడు దేవుడు. శారా. ఇప్పుడు ఆమె పేరు శారా. ఒకప్పుడు పేరు శారాయి, కానీ ఇప్పుడు మాత్రం శారా. అబ్రహాం పేరు అబ్రాహాము. అబ్రాహాముగా దేవుడు చేశాడు. అయితే మనం అబ్రాహాముగా పిలుస్తున్నాం, కానీ ఒకప్పుడు అబ్రహాము కాదు, అబ్రాము. ఒకప్పుడు అబ్రాము, కానీ అతనికి ఒక అక్షరం కలిపాడు దేవుడు. అబ్రాముకి అబ్రాహాముగా దేవుడు మార్చాడు. శారాయికి ఒక అక్షరం తీశాడు, అబ్రాముకి ఒక అక్షరం కలిపాడు. చాలా సంతోషం. ఇది దేవుని చిత్తం, ఇది దేవుని ప్రణాళిక. అది మీ ఇష్టము, నా ఇష్టము కాదు.
దేవుని బిడ్డ, ఈరోజు మనం జ్ఞాపకం చేసుకుంటున్నాము పేరు శారా. శారా ఏమి? అబ్రహాము యొక్క భార్య. అనేక జనములకు తల్లిగా చేస్తానని దేవుడు ప్రమాణం చేశాడు. ప్రమాణం చేసిన వాడు నమ్మదగిన వాడు. పిలువబడినప్పటికీ అబ్రహాము వయసు అరవై ఏండ్లు అయితే శారా వయస్సు యాభై ఏండ్లు. ఆమె ఈ యాభై ఏండ్లలో కూడా చాలా అందమైనది, సుందరమైనది, రూపసి, చక్కనిది. అంత వయసులో కూడా దేవుడు ఆమెను అంతగా ఆశీర్వదించాడు. అయితే దేవుడు పిలిచిన పిలుపులో అబ్రహాముతో భాగస్థురాలుగా ఉంది. అబ్రహాము తన భార్యతో అన్నాడు, దేవుడు మరి ఇక్కడ నుంచి మనల్ని నడవమంటున్నాడు, దేవుడు చూపించే ప్రాంతానికి వెళ్ళమంటున్నాడు, మరి నడు అన్నప్పుడు శారా మారు మాట్లాడలా. అదేటయ్యా, దేవుడు వెళ్ళిపోమంటే మాత్రం నువ్వు వెళ్ళిపోతావా? నువ్వు వెళ్తే పోతే పో, నేను రాను. మా పుట్టింటోళ్ళని, మా అత్తింటోళ్ళని, మా అక్క చెల్లెళ్ళను ఇంతమందిని వదిలేసి నేను రానా? నేను రాను, నువ్వు పోతే పో, ఎక్కడికి పోదాం అనుకుంటున్నావు అనలేదు. కానీ తన భర్తతో పాటు ఎక్కడికి వెళ్తున్నాడో తెలీదు, ఏ ఊరు వెళ్తున్నాడో తెలీదు, ఏ ప్రాంతం పోతున్నాడో తెలీదు, ఏ దిశగా పోతాడో కూడా తెలీదు. కానీ శారా తన భర్త అడుగుజాడల్లో నడిచిన గొప్ప స్త్రీమూర్తి. నిజంగా చెప్పుకోవచ్చండి శారా గురించి. నిజంగా ఒక దిక్కున ఒక అందమైన ఇల్లు లేదు, వాకిలు లేదు, ఏమీ లేదు. అక్కడక్కడ డేరాలు వేసుకుని అక్కడక్కడ డేరా వేసుకుంటూ తీసుకుంటూ వేసుకుంటూ తీసుకుంటూ డేరా, ఒక స్థిరమైన ఇల్లు లేదు. అలా ప్రయాణం కొనసాగిస్తూ ఉన్నాడు, శత్రువుల మధ్యకు వెళ్తున్నాడు. నిజంగా శారా సిరాకు పడలేదు, కోపపడలేదు, వేదన పడలేదు. నిజంగా అబ్రహాము నిజంగా చాలా అదృష్టవంతుడు, చాలా ఓర్పు కలిగినది, చాలా నేర్పు కలిగినది. శారా తన భర్త అడుగుజాడల్లో నడుస్తున్న గొప్ప ఇల్లాలు. నిజంగా బైబిల్ ఉంది, జ్ఞానవంతురాలు అని బైబిల్ ఉంది. నిజంగా చాలా జ్ఞానం కలిగి నడుస్తుంది, నడుస్తుంది, నడుస్తుంది.
ఆశ ఆశ కలిగి కూడా ఉంది. దేవుడు సంతానం ఇస్తానన్నాడు నాకు, నన్ను అనేక జనములకు తల్లిగా చేస్తానన్న భగ దేవుడు చేస్తాడు అని నమ్మి విశ్వాసముతో ముందుకు సాగుతుంది, వెళుతూ ఉంది. భర్త అడుగు జాడల్లో నడుస్తున్న శారా. ఈ రోజున దేవుని బిడ్డ భర్త అంత గొప్పవాడైనప్పుడు అంత గొప్పవాని యొక్క భర్త అడుగు జాడల్లో నడవగలిగే స్త్రీమూర్తులు ఉండగలిగితే ఎంత ఆశీర్వాదము. తన భర్త చెడ్డవాడు కాదు, చాలా గొప్పవాడు, గొప్పవాడు, భగవంతుడికి నమ్మకస్తుడు, యథార్థవంతుడు. అటువంటి స్థితిలో భర్తకి చేదోడు చేదోడు వాదాడుగా ఉంటూ భర్త ఎక్కడికి వెళితే అక్కడికి కూడా ప్రయాణం కొనసాగించిన చాలా ఓర్పుమంతురాలు. ఈ రోజున స్త్రీలైన వారు అలా ఓర్పుమంతులుగా ఉంటే ఎంత ఆశీర్వాదం. భర్త నడు అంటే వెళ్ళడానికి సిద్ధపడే స్థితిలో ఉండగలిగితే ఎంత బాగుండు. భర్త మంచివాడు గనక భర్త అడుగుజాడలో నడవటం ఆమెకెంతో ఆశీర్వాదాన్ని కలిగించింది. అంతేకాదు, దేవుడు సంతానం ఇస్తానన్నాడు, అనేక జనములకు తల్లికి నేను ఆశీర్వదిస్తున్నానని చెప్పినప్పుడు ఆ వాగ్దానాన్ని నమ్మి జీవిస్తుంది. దేవుడు అబ్రహాముకే కాదు వాగ్దానం, దేవుడు ఇక్కడ శారాకు కూడా దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. అంటే అబ్రహాముకి ఇచ్చిన వాగ్దానములో మరి శారా కూడా గొప్ప వాగ్దానాన్ని దేవుడు కనపరుస్తున్నాడు. దేవుని బిడ్డ, ఇప్పుడు నీ స్థితి ఎలా ఉందో నాకు తెలియదు, కానీ నీ భర్త అబ్రహాము వలె ఉంటే మరి నువ్వు శారా వలె ఉండాలి. కానీ కొందరు కుటుంబాల్లో అనేక మంది శారాలుగా ఉంటున్నారు, కానీ భర్తలే అబ్రహాం వలె నమ్మకత్వంగా ఉండలేకపోతున్నారు. అదే అంటారు కదా, ఆయన కూడులోకి ఆయన కూరలేదంటారు. ఎంతో భార్య భక్తిపరురాలు, ప్రార్థనాపరురాలు, నమ్మకం కలిగి విశ్వాసత కలిగి ఉంటుంది. కానీ భర్తలైన వారు సరికానప్పుడు వాళ్ళు మాత్రం ఏం చేయగలుగుతారు? సరే, ఈ శారా జీవితాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. నమ్మింది, అబ్రహాముతో ప్రయాణం, తన భర్త ప్రయాణం కొనసాగించింది. దేవుడు సంతానం ఇస్తాను, అనేక జన్మలకు తల్లిగా చేస్తా అన్నాడు. కానీ ఆ సంవత్సరంలో బిడ్డలు పుట్టలేదు. తర్వాత అప్పటికే ఆవిడకి వయసు ఇంచుమించు ఎనభై ఏళ్ళు వచ్చేసినాయి. అప్పుడు అనుకుంది, దేవుడు ఇస్తానన్నాడు కానీ ఎందుకో ఇవ్వలేదులే, సరేలే మరి నేను ఇంకా చచ్చిపోయే ముందు బిడ్డలు లేకుండా చచ్చిపోతే ఏంటి ప్రయోజనమని శారా చిన్న అనుమానం వచ్చి అంటే దేవుడు ఇస్తానన్న సంవత్సరానికి ఇవ్వలేదు, పదేళ్లకి ఇవ్వలేదు, ఇరవై ఏళ్ళకి ఇవ్వలేదు, ముప్పై ఏళ్ళైనా బిడ్డలు లేకపోతే ఆలోచించింది, నేను ముసలిదానం అయిపోతున్నాను, బిడ్డలు లేకుండా చచ్చిపోతానేమో చూడకుండా అని. ఆమె చేసిన చిన్న మిస్టేక్ ఏమిటంటే, చిన్న పొరపాటు ఏంటంటే, తన పని మనిషి అయిన ఆగరును అబ్రహాముతో పంపించింది. నా యజమానుడా, నాకు పిల్లలు పుట్టకపోవచ్చు, ఎనభై ఏళ్ళు వచ్చినాయి, నేను బిడ్డలను చూడాలనుకుంటున్నాను, ఇదిగో నా పని మనిషి, నువ్వు దీనితో కాపురం చేసి నాకు బిడ్డని అంది. అబ్రహాము తన భార్య మాట వినేవాడు గనక తన భార్య ఏది చెప్పినా వినేవాడు. అందుకనే కాదనలేక ఆగరుతో కూడినప్పుడు ఆమె కుమారుని కంది హాగరు. కానీ తెలి అప్పుడు తెలిసింది శారాకి, తాను ఎంత తప్పు చేసిందో అప్పుడు అర్థమైంది. తన భర్తకు ఆ పని మనిషినిచ్చి పెండ్లి చేసినప్పుడు ఆ బాధ ఏంటో, ఆ కష్టం ఏంటో అప్పుడు తెలిసింది. తను చేసిన తప్పు ఇప్పుడు తెలిసొచ్చింది. బిడ్డలు లేనప్పుడు ఏనాడు ఆమె జీవితం హాయిగా ఉంది. శారా అంటే అర్థం రాజకుమారి, అనేక జనములకు తల్లి, రాజకుమారిలా బ్రతికింది. కానీ ఆగర్ని అబ్రహాముకి ఇచ్చినప్పుడు, ఆమె గర్భవతి అయినప్పుడు రాజకుమారిలా బ్రతికిన శారా ఇప్పుడు ఇప్పుడు పని మనిషికి నీచుకురాలుగా కనబడి కనిపించిందట. నువ్వు రాజుకి అబ్రహాం భార్యవైతేయో కానీ గుడ్రాలివి అన్నట్టుగా నీచికంగా ఒక హాగరు చూడడం ప్రారంభించింది. అప్పుడు వేదన కలిగింది, అయ్యో నేను చేసింది ఇంత తప్ప, నేను చేసింది ఇంత పొరపాట, నేను చేసింది ఇంత అపరాధం చేసేనా అని ఏడ్చింది ఏడ్చింది తను చేసిన తప్పుకి. దేవుని బిడ్డ, నిజమే, ఆవేశంలో అజ్ఞానంలో మిస్టేక్ చేసిన ఆ మిస్టేక్కి పనిష్మెంట్ చూసింది. ఆ పనిష్మెంట్ చూసి బాధపడడం ప్రారంభించింది. వెళ్తుంది తన భర్త దగ్గరికి, నా యజమానుడా అబ్రహామా, ఏ ఏ ఏ ఎందుకు ఏడుస్తున్నా? ఇదిగో ఈ పని మనిషికి నేను నీచుకురాలుగా కనపడుతున్నాను. అది ఎలా మాట్లాడుతుందంటే ఆ రీతిగా మాట్లాడుతుంది. ఒకప్పుడు అమ్మగారిని కాళ్ళు కాళ్ళ కాడ ఉండేది, ఇప్పుడు నా నెత్తి మీద కూర్చుని దాని ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతుంది. నువ్వేదోటి చేయి అంటూ ప్రారంభించింది. అప్పుడు అంటాడు అబ్రహాము, అది నీ మనిషే, అది నీ పని మనిషి, నీ ఇష్టం, నువ్వేం చేస్తావు అది నా ఇష్టం కాదు, నీ ఇష్టం.
అన్నప్పుడు అప్పుడు ధైర్యం తెచ్చుకుని హాగర్ని ఎక్కడ కంట్రోల్ పెట్టాలో అక్కడ కంట్రోల్ పెట్టడానికి ప్రయత్నం చేసింది శారా. నిజంగా లేనిపోని ముప్పు తెచ్చిపెట్టుకుంది శారా. నేను నీకు సంతానం ఇస్తానన్నాడు, కానీ దేవుడు ఆలస్యం చేసడానికి కారణం మనకు తెలీదు. దేవుడు ఎప్పుడు ఏం చెయ్యాలో అప్పుడే చేస్తాడు. ఎవరికైనా సరే దేవుడు చెప్పి, అమ్మా నీకు పెండ్లయింది కదా, నీకు నేను మగ నీకు సంతానం నేను ఆశీర్వదిస్తున్నానమ్మా, నీ సంతానాన్ని అభివృద్ధి చేస్తున్నాను అని ఒకవేళ చెప్తే ఆ సంవత్సరం బిడ్డలు పుట్టలే పుట్టకపోతే దేవుడు ఇది అన్నాడు కానీ అది దేవుడి స్వరం కాదేమో అన్న ఆలోచన వచ్చేస్తుంది. కానీ మంచిగానే చెప్తావు, దేవుడు నాకు సంతానం ఇస్తా అన్నాడు, దేవుడు నాకు సంతానం ఇస్తాను అందరికి చెప్పావు. ఆ ఏడాది నీకు బిడ్డ కలగకపోతే నీ విశ్వాసం పోతుంది. రెండేళ్ళకి పోతే అసలు ఉన్నది పోద్ది, మూడేళ్ళు అయితే అసలు ఉన్నది పో మొత్తం వదిలేస్తావు. తర్వాత నీ నీ ఇష్టం వచ్చిన ప్రయత్నాలు చేస్తావు. మరి శారా కూడా అలాగే ఎందుకో ఇస్తా అన్నప్పుడు పదేళ్ళు చూసింది, ఇరవై ఏళ్ళు చూసింది, ముప్పై ఏళ్ళు చూసినా సంతానం లేకపోతే తాను సొంత ప్రయత్నం చేసింది. తన సొంత ప్రయత్నం వల్ల నష్టపోయింది. సబుతు క్రింద పని మనిషిని తయారు చేయ సబుతిలా తయారైంది. కానీ శారాతో అంటాడు, అమ్మా నీ పని మనిషికి పుట్టిన బిడ్డ నీ బిడ్డ కాదు, నేను నీ గర్భములో నుంచి పుట్టిన బిడ్డే నీ బిడ్డ అవుతాడు. గాని నీ పని మనిషి బిడ్డ నీకు ఎలాగ బిడ్డ అవుతాడు? నేను నీకు ఇస్తానన్నాను, నీ పని మనిషికి కాదు, నీ నీకు సంతానం ఇస్తానన్నాను, నీ సంతానం నేను అభివృద్ధి చేస్తాను నేను చెప్పాను నీకు, నీ పని మనిషికి కాదే. వాగ్దానం ఇచ్చింది నేను నీకు కదా, వాగ్దానం చేసింది నేను నీకు కదా అంటూ దేవుడు మాట్లాడాడు. అప్పుడు తను చేసిన తప్పు ఒప్పుకుంది. ఇప్పుడు శారాకు తొంభై ఏళ్ళ వయసు వచ్చింది. ఆ తొంభై ఏళ్ల వయసులో దేవుని దూతలు వచ్చారు. చక్కని ఆతిథ్యం చేయించింది. అబ్రహాం చేయమన్నాడు. శారా చక్కగా మాంసం వండించింది, రొట్టెలు చేయించింది. ఆ వృద్ధాప్యంలో ముగ్గురు దూతలకు పెట్టింది. తింటున్నారు, తింటూ మాట్లాడుతున్నారు. అబ్రహాం వారికి ఎదురుగుండా కూర్చున్నాడు. శారా గుడారంలో తలుపు చాటును ఉంది. ఈలోగా దేవుని దూతలు మాట్లాడుతున్నారు. అబ్రహాముతో మాట్లాడిన అయిపోయిన తర్వాత, నీ భార్య అయిన శారా గర్భవతి కాబోతుంది, ఒక కుమారుని కంటు కనబోతుందని చెప్పినప్పుడు ఆమె కొంచెం ఎందుకో నవ్వుకుందట. మరి ఎందుకు నవ్వింది అంటే అనుమానించి అని నేను అన్నగా నవ్వింది. ఈ వయసులో ఇప్పుడు ఇప్పుడు బిడ్డ ఈ వయసులోన అనుకుందో మరి ఏమనుకుందో నవ్వింది.
వెంటనే దేవుని దూత కోపం వచ్చింది. నేను చెప్పేది ఎవరు? దేవుని సముఖమున మాట్లాడుతున్నప్పుడు నీ భార్య నవ్వుచున్నది అన్నప్పుడు, అయ్యా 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 క్షమించండి క్షమించండి ప్రాధేయపడుతుంది. నేను చెప్పినప్పుడు నీ భార్య అయిన శారా నవ్వింది గనక ఆమె బిడ్డ కన్న తర్వాత అందరూ ఆమెను చూసి నవ్వుతారు, అందరూ ఆ బిడ్డ నవ్వుల పుత్రుడు అంటారు అని దేవుని దూత అక్కడ చెప్పి వెళ్ళిపోయారు. తర్వాత శారా గర్భవతి అయ్యింది. చూడండి దేవుని బిడ్డ, శారా జీవితంలో దేవుడు ఇచ్చిన వాగ్దానము నలభై సంవత్సరాల తర్వాత దేవుడు నెరవేర్చాడు. దేవుడు నలభై సంవత్సరాల తర్వాత ఎందుకు అంతవరకు ఆలస్యం చేశాడో అది దేవునికే ఎరుక. మన సొంత ప్రయత్నాలను నీవు చెప్పడానికి, నువ్వు సొంత ఉద్దేశం చెప్పడానికి నీకు నాకు అర్హత లేదు. దేవుడు తన కార్యములు చేయుటలో ఎందుకు ఒక్కోసారి ఆలస్యం చేస్తాడు. శారా జీవితంలో జనములకు తల్లిగా చేస్తానని వాగ్దానం చేసిన దేవుడు నలభై సంవత్సరాల తర్వాత లేక లేక ఒక బిడ్డనిచ్చాడు. ఆ బిడ్డే పేరే ఇస్సాకు. లేక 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 పుట్టిన ఆ కుమారుణ్ణి శారా అలారు ముద్దుగా పెంచడం జరిగింది. శారా జీవితంలో ఆమె పిలువబడినప్పుడు ఆవిడ వయసు యాభై ఏళ్ళు. నిజముగా ఆమె జీవితంలో దేవుడిస్తానన్న ఆశీర్వాదాన్ని దేవుడు శారాకు దేవుడు అనుగ్రహించాడు. దేవుని బిడ్డ, ఆమె జీవితంలో మనం కొన్ని విషయాలు విన్న దాంట్లో కొన్ని విషయాలు మనం ఏం నేర్చుకున్నామంటే, మొదట తన భర్తతో పాటు కష్టమో నష్టమో ప్రయాణాన్ని కొనసాగించింది. రెండవది, దేవుని వాగ్దానాన్ని పొందుకుంది. ఎందుకంటే భర్తతో కష్టమో నష్టమో పాలెభాగస్తురాలైంది గనక దేవుని ఆశీర్వాదం పొందుకుంది. మూడవది, కొంచెం మిస్టేక్ చేసింది. ఆ మిస్టేక్ తగ్గ పనిష్మెంట్ అనుభవించింది. ఇక నాలుగవది, దేవుడు ఇస్తానన్నది దేవుడు ఇచ్చాడు. ఆ వయసులో చూసి ఆనందించింది, సంతోషించింది. తన సొంత గర్భములో పుట్టిన బిడ్డను తన కౌగిట్లో ముద్దాడడానికి, పాలివ్వటానికి, పెంచి పెద్ద చేయటానికి దేవుడు ఆమెకి గొప్ప కృపను అనుగ్రహించాడు. మాట ఇచ్చినవాడు నమ్మదగినవాడు. మాట ఇచ్చాడు దేవుడు. దేవుడు ఆమె జీవితంలో కార్యం జరిగింది. మరి నీ జీవితంలో కూడా దేవుడు నీకు మాట ఇస్తున్నాడు. ఆ మాట నెరవేర్చే దేవుడు. దేవుడు నీ జీవితం అట్టి కార్యములు జరిగించి నిన్ను ఆశీర్వదించి ఆయన కృపలు నిన్ను వర్ధిల్ల చేయును గాక. ఆమేన్.